పోతిన మహేష్ ఇటు కోస్తా జిల్లాల ప్రజలకి పెద్దగా పరిచయం అవసరం లేని పేరు. ఎందుకంటే Janasena లో ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉన్న వ్యక్తి, తర్వాత వైసీపీలో కూడా వచ్చేసారు. ఆయనకి అక్కడ అన్యాయం జరిగింది, సీట్ ఇవ్వలేదని. అయితే వైసీపీ ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో మళ్ళీ ఆయన కాస్తంత తెర వెనక నేతగా అయితే ఉండిపోయారు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా ఆయనకి ప్రమోషన్ ఇస్తుందా వైసీపీ లేదంటే డిమోషన్ ఇస్తుందా తెలియదు, కానీ ఆయన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలవాలని అనుకుంటున్నారు. అయితే అధినాయకత్వం మాత్రం ఆయన్ని గుంటూరు షిఫ్ట్ చేసిందట. ఆయన్ని గుంటూరు పార్లమెంటరీ పార్టీ పరిశీలకుడిగా నియమించింది. దాంతో పోతిన మహేష్ను గుంటూరుకు షిఫ్ట్ చేసేసారా అన్న చర్చ సాగుతుంది. ఇదిలా ఉంటే పోతిన మహేష్ తాజాగా వైసీపీ సమావేశంలో మాట్లాడుతూ తనకు ఈ అవకాశం ఇచ్చిన అధికార అధినాయకత్వానికి ధన్యవాదాలు చెప్పారు. తాను పార్టీ అభివృద్ధి కోసం శ్రమిస్తానని కూడా చెప్పారు. మరోవైపు వైసీపీ పుట్టాక గుంటూరు పార్లమెంట్లో ఇప్పటిదాకా మూడు ఎన్నికలు జరిగితే మూడు సార్లు వైటీ వైసీపీ ఓటమి పాలైంది. ప్రస్తుతం అక్కడి నుంచి ఎంపీగా టీడీపీ తరఫున పెమ్మసాని చంద్రశేఖర్ ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన బలమైన నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయ్యారు కూడా. ఇక ఆయనతో ఢీకొట్టే నేత వైసీపీలో ఎవరూ కనిపించడం లేదు అనేది కూడా ఈ నేపథ్యంలోనే విజయవాడ పశ్చిమ నుంచి పోతిన మహేష్ని తీసుకొని గుంటూరులో ఆయన రాజకీయాన్ని పెంచడానికి ఒక టాక్ అయితే నడుస్తుంది. అందుకే తీసుకొచ్చారు అనేది. బీసీలు కూడా ఎక్కువగా ఉన్న గుంటూరు పార్లమెంటు పరిధిలో నోరున్న పేరున్న బలమైన బీసీ నేతగా పోతిన మహేష్ కనిపిస్తున్నారు. ఆయనకి వచ్చే ఎన్నికల్లో ఎంపీ సీట్ ఇస్తారు అనే ప్రచారం అయితే సాగుతుంది. అందుకోసం ఆయన రప్పించారట. వైసీపీలో బీసీ నేతలు కూడా కూటమి వైపు జారిపోయిన క్రమంలో యువనేతగా ఉన్న పోతిన మహేష్ సేవలను వాడుకోవాలని అయితే పార్టీ ఈ విధంగా చూస్తోంది. మరి విజయవాడ పశ్చిమ మీద మనసు పెట్టుకున్న మహేష్ పార్టీ ఆదేశానుసారం గుంటూరు జిల్లాలో పనిచేస్తారు, కానీ ఎంపీగా పోటీ అంటే ఒక పెద్ద వ్యవహారమే అంటున్నారు. మొత్తానికి అయితే మహేష్ సేవలను వాడుకోవాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. రానున్న రోజుల్లో పోతిన మహేష్ గతంలో మాదిరిగానే బిగ్ సౌండ్తో కూటమి నేతల మీద, వారి పాలన మీద గట్టిగా విరుచుకు పడతారా లేదా అనేది ఇక్కడ చర్చ.